U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఇప్పుడు ఇండస్ట్రీ టాపిక్ వచ్చేటప్పటికి హాట్ టాపిక్గా మారిన మలయాళం ఇండస్ట్రీ చూసుకుంటే అక్కడ ఏంటంటే కొద్ది రోజుల నుంచి మహిళలపైన, అదే యాక్ట్రెసెస్ పైన మాత్రం కానీ ఇలాగా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళపైన అయితే మాత్రం అఘాయిత్యాలు కానీ అక్కడ జరుగుతున్న చర్యలన్నీ కూడా బయటకు రావడం జరుగుతున్నాయి. చాలా వరకు విషయాలన్నీ బయటకు వచ్చినాయి. అదేవిధంగా ఇటువంటి చర్యలు కూడా ఇప్పుడు రాబోతున్న మన తెలుగు ఇండస్ట్రీలో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పని అనుకోవచ్చా వాటిపైన?
వచ్చేది ఉందబ్బా, ఇవన్నీ తెలిసినాయే కదా ఇంతకుముందు. అన్ని అన్ని ఇండస్ట్రీ మన last three four years back మనం మీటూ మూమెంట్ వచ్చినప్పుడే అన్నీ బయటకు వచ్చినాయి కదా. ఇవన్నీ జరిగిన ఫ్యాక్ట్స్, కొన్ని వరకు జరిగిన ఫ్యాక్ట్స్, కొన్ని అబద్ధాలు ఉన్నాయి, కొన్ని నిజాలు ఉన్నాయి. సో దాన్ని కంట్రోల్ చేయడానికి అప్పుడు కొన్ని ఇవి పెట్టారు, అదేమంటారు కొన్ని ఆర్గనైజేషన్స్ని ఐసిఐసిఐ ఏదో పెట్టారు, పెట్టి ఆన్ చేశారు. కేసులు వస్తే తీసుకోమన్నారు, వస్తే చేస్తున్నారు. సో ఇక్కడ ఎట్లా ఉంటుందంటే రెండు చేతులు కలిస్తే కానీ తప్పట్లేవు. ఇప్పుడు నా నేనున్నాను కొంచెంసేపు అనుకున్నాను, నేనేదో ఒక వాళ్ళకి వేషం ఇస్తానికి నేను ఫేవర్ అడిగాను. నేను అడిగితే ఫేవర్ ఇవ్వాలి ఇవ్వక ఇవ్వ ఇవ్వాలా ఇవ్వద్దు అనేది అవతల వాళ్ళ ఇష్టం కదా, ఇవ్వకుండా వెళ్ళిపోవచ్చు కదా. అడిగాడు అంటే ఏంటి దానివల్ల వచ్చింది నష్టం ఏంటి? ఇప్పుడు మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. సో అడగటం తప్పు, దాని మీద శిక్ష చేద్దాం. సో అది అక్కడే పట్టు కూర్చుంటే ఎట్లా? ఇవన్నీ రకరకాల. పైగా ఇప్పుడు మనం కాన్సెన్షువల్ అనేది వచ్చే సిస్టమ్ అనేది వచ్చిన తర్వాత ఈ దేశంలో ఇంకా దానికి ఎట్లా, ఇవాళ నేను ఇష్టమై వెళ్తున్నాను, రేపు పొద్దున్న నాకు ఇష్టం లేకుండా చేశారు అంటే దానికి దానికి లాభం ఇదేంటి? దీనికి మాత్రం సాక్ష్యం ఏంటి, దానికి సాక్ష్యం ఏంటి? సో ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. బట్ అది కొన్ని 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 పాకెట్స్లో ఉంది, అది అన్ని సమాజంలో ఉన్న ప్రతి సెక్షన్లోనూ ఉంది. ఆడ మీద మగ మీద, మగవాళ్ళ మీద ఆడవాళ్ళు ఆధిపత్యం, ఆడవాళ్ళ మీద మగవాళ్ళ ఆధిపత్యం అనేది ఏ సమాజంలో జరుగుతున్న ఎక్కడైనా కానీ అవసరాలను బట్టి ఉంటుంది.
ఒక రంగం అనే కాదు,
అన్ని రంగాల్లోనూ ఉంది అది. సో అది సినిమాలంటే కొంచెం పాపులారిటీ ఎక్కువ కాబట్టి మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం దాని గురించి.
అయితే దీనిపైన నాని గారు కూడా కామెంట్ చేయడం జరిగింది. అసలు మొబైల్ ఓపెన్ చేస్తే ఈ ఆడవాళ్ళ అఘాయిత్యాల గురించే కానీ, లేదా చిన్న చిన్న పిల్లల అఘాయిత్యాల గురించే కానీ, లేకపోతే ఇండస్ట్రీలో కానీ ఇటువైపు కానీ ఎన్ని రకాలుగా చూసుకున్నా ఇవే కనిపిస్తున్నాయి, దీని మీద ఏంటని చెప్పని ఆయన కామెంట్ చేయడం కూడా జరిగింది. ఆయన కామెంట్ మీద మీ ఉద్దేశం?
నా ఉద్దేశం ఉంది, ఆయన చెప్పింది కరెక్ట్గా. ఏంటి ఇదే గొడవ అంటే, ఇదే గొడవ అంటే సీరియస్ ఇష్యూ. ఇదే గొడవ అంటే చాలా సీరియస్ ఇష్యూ జరుగుతుంది కదా. జరిగిన దాన్ని అరికడటానికి మనం ఏం చేస్తున్నాం?
దాని గురించి మాట్లాడాలి కదా. ఇప్పుడు ఏమంటే ఎక్కువ మాట్లాడటం జరిగితే ఈ అరాచకాలు కొంచెం తగ్గుతాయి. అంటే రోజు మాట్లాడుతున్నారు, ఎవరో ఒకళ్ళు మన అబ్జర్వ్ చేస్తున్నారని ఒక భయం ఉంటుంది. ఇప్పుడు అంటే డ్రగ్ అడిక్ట్ అయిపోయిన వాళ్ళు వాళ్ళైతే వాళ్ళు ఎవరికి భయపడరు, చేసేస్తారు, తర్వాత వాళ్ళు జైలుకి వెళ్తారు, వేరే సంగతి. మిగిలిన వాళ్ళకి ఒక భయం ఉంటుంది కదా. ఇప్పుడు ఇండస్ట్రీలో ఉంది, ఇండస్ట్రీలో అందరూ మందు తాగి లేకపోతే డ్రగ్తోనూ చేస్తారని కాదు, వాళ్ళు నన్ను ఎవరో ఒకళ్ళు చూస్తున్నారు అనే భయం ఉంటుంది కదా. ఇండస్ట్రీలోనే కాదు, ఎనీ ఏ రంగంలో అయినా ఆ భయం అనేది క్రియేట్ చేయాలి. చేసి వాళ్ళని ఇమీడియట్గా శిక్షించే పరిస్థితి ఉండాలి. ఇక్కడ శిక్షించే పరిస్థితి ఎందుకు రావట్లేదంటే కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు లేరు. ఫస్ట్ జరిగిన పదేళ్లకో ఇరవై ఏళ్లకో నన్ను వచ్చిన కొత్తలో నన్ను ఎవరో ఏదో చేశారంటే అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం? అవతలోడు బతికున్నాడో లేడో, పదేళ్ల కింద ఏం జరిగిందో నిజమో అబద్ధమో తెలియదు. ఇప్పుడు వీళ్ళకి స్టార్ స్టేటస్ వచ్చినాక వీళ్ళు చెప్పింది నమ్మాలనే రూల్ ఏముంది? వాళ్ళు నిజమే చెప్పారు, నేను ఎందుకు అనుకోవాలా? అబద్ధం కూడా ఆడి ఉండొచ్చు కదా. సో ఇప్పుడు జరిగినప్పుడు ఎప్పుడైనా ఇన్సిడెంట్ జరగగానే మనం దాన్ని రిపోర్ట్ చేసేటట్టు ఉండాలి. చేస్తే దాన్ని కరెక్ట్గా యాక్షన్ తీసుకోవాలి. రిపోర్ట్ అయినాక యాక్షన్ తీసుకుంటున్నామా లేదా అనేది ఇంపార్టెంట్.
అదే సార్.
ఏ రంగంలో అయినా అది తీసుకుంటున్నారా? తీసుకుంటే జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు జరిగిన వాటిలో ఏదైనా గాని ఇప్పుడు ఆహ్, మన తెలుగు ఆహ్, ఇండస్ట్రీ‌లోని చూసుకుంటే ఇట్లాంటి మేజర్‌గా వచ్చి వాటిని ఆహ్, బయటికి రాకుండా చేసినయి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
బయటకు రాకుండా చేసినవి ఏమైనా బయటకు వస్తే వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి.
హ్మ్. అంటే మీ వరకు గాని మీ ద్వా మీ మీ వరకు వచ్చినయి ఏమన్నా పెద్ద ఇష్యూస్ తెలుగు ఇండస్ట్రీలో మనకెక్కడ కూడా?
రాదు అంటే లేవని కాదు, ఉన్నాయి, రాలా.
హ్మ్.
ఉండటం వేరు, రావటం వేరు.
ఆ! Okay sir.
ఉన్నాయి, లేవని అనటానికి అది అబద్ధం, లేవంటే అబద్ధం, మన మనం మోసం చేసినట్టే.
హ్మ్.
బట్ ఎంతవరకు ఇప్పుడు వంద మంది ఉంటారమ్మా, అందులో ఒకళ్ళు ఇద్దరు చేస్తున్నారు. ఆ ఇద్దరు చేసింది చేయలేదని అనలేం కదా, వాళ్ళిద్దరు చేస్తున్నారు. వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి వెళ్ళేద్దామంటే వాళ్ళకి జరిగిన దాన్ని ఎవరు చెప్పేవాళ్ళు లేరు.
హ్మ్.
అన్ఫార్చునేట్గా టాప్లో కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఆ టాప్లో ఉంటే ఎవరికీ ధైర్యం ఉండదు చెప్తానికి. ఒకవేళ నేనే దానికి ఒక కమిటీ చైర్మన్ ఏదో అనుకో, నన్ను శిక్షించమన్నారు అనుకోండి, మీరు జడ్జిమెంట్ ఇవ్వమన్నారు అనుకోండి, నేను జడ్జిమెంట్ ఇద్దాం అనుకున్నా నా కమిటీలో ఇంకా నలుగురు ఉంటారు కదా, వద్దు sir number one sir, number two sir, వద్దు సార్ మనకెందుకు సార్, ఇండస్ట్రీలో నేను చేయలేము సార్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే నేనంటే నేను కాదు, ఎవరున్నా కానీ ఇటువంటిది ఉంటుంది. ఇప్పుడు వేరే అయినా ఎవరు చైర్మన్, నేను అందులో కమిటీలో వద్దులే అన్న మనకెందుకు, దూరంగా వెళ్ళిపోతాం మనం, ఆడు పాప నెంబర్ వన్ ఆయన ఏం చేస్తాం చెప్పు, మనం మనం వద్దన్నా వద్దన్నా కూడా మిగిలిన వాళ్ళు పని చేస్తారు.
హ్మ్.
బ్యాన్ చేస్తాం అని అంత ధైర్యం ఉందా మనకి? చెయ్యగలమా? మనకి శక్తి ఉందా?
హ్మ్.
అన్‌లెస్ కోర్టులు డైరెక్ట్‌గా చేస్తే ఏమన్నా ఉంటుందేమో కానీ, ఇంటర్నల్‌గా ఉన్న దగ్గర ఇవాళ ఒకప్పుడు ఉండేది. ఒకప్పుడు మా పవర్ మోస్ట్ పవర్‌ఫుల్ మా ఆర్గనైజేషన్స్.
హ్మ్.
ఇవాళ అంత పవర్‌ఫుల్‌గా కాదు.
ఎందుకని సార్ అంతే? అంటే దినదినం అభివృద్ధి జరుగుతున్నప్పుడు,
ఎందుకని అంతే ఎందుకని అంటే దానికి రూల్స్ ఎందుకని అంటే దానికి సమాధానాలు లేవు. లేవు అంతే.
ఇండస్ట్రీ అంత అడ్వాన్స్డ్‌గా మారుతున్నప్పుడు ఈ విషయాల్లో ఎందుకని?
అడ్వాన్స్ అయింది కాబట్టే. అడ్వాన్స్ అయింది కాబట్టి మనం చిలువలు పళ్ళు ఎవరి కాళ్ళు ఎవరి బతుకాళ్ళది.
ఎందుకని? అంటే ఇంతకుముందు ఏమున్నా యూనియన్‌లో పెట్టేవారా సార్?
అప్పుడు పెడతారు, ఇప్పుడు పెడతారు.
హ్మ్.
ఎప్పుడైనా పెడతారు. పెడితే బట్ కంట్రోల్ ఉండాలి కదా!
Okay sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.